Friends, welcome to U R N farm. ఇది వచ్చేసి ఒరిజినల్ పెరు అనమాట. పెరు ఫుల్ డబుల్ బాడీ ఫ్రెండ్స్. ఇది కన్నెపెట్ట. ఇది ఇది ఈరోజు మనం సేల్కి అయితే పెడుతున్నాము. పోయినసారి అయితే సేల్కి పెట్టాం ఫ్రెండ్స్, కాకపోతే ట్రాన్స్పోర్ట్ కార్డ్ ఆగిపోయింది. మనం అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కువ దూరం అయితే చేయం ఫ్రెండ్స్. అలాగే ఎంత మటుకు ఉంది ట్రాన్స్పోర్ట్, దీని ప్రైస్, దీని ఫుల్ డీటెయిల్స్ అనేది వీడియో పూర్తిగా చూసినాకే కాల్ చేయండి, అనవసరంగా అయితే కాల్ చేయొద్దు. ఇది వచ్చేసి పెరు బ్లాక్ నైట్ ఫుల్ డబుల్ బాడీ కన్నెపెట్ట అనమాట. ఇది వచ్చేసి ఆల్రెడీ ఎగ్స్కి వచ్చింది ఫ్రెండ్స్, కేరుతుంది. ఇది వచ్చే బరువు వచ్చేసి నీకు మూడున్నర కేజీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది హైట్ వచ్చేసి ఇరవై ఒకటి ఇరవై రెండు ఉంటుంది. ఫుల్ డబుల్ బాడీ. ఇది ఎవరికైనా కావాలనుకుంటేనే కాల్ చేయండి. దీని అడ్రస్ వచ్చి పల్నాడు డిస్టిక్, బెల్లంకొండ మండలం, పాపాయిపాలెం విలేజ్. ఫుల్ రిచ్ వాటం ఫ్రెండ్స్. ఇది పెరు క్రాస్ కన్నెపెట్ట, ఫుల్ డబుల్ బాడీ అనమాట. క్వాలిటీ టూ టాప్ క్వాలిటీ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి ఏడు వేలు అయితే ఫిక్స్డ్ ప్రైస్ ఫ్రెండ్స్. ఇది ఎవరికైనా కావాలంటేనే కాల్ చేయండి, లేదా ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ట్రాన్స్పోర్ట్ ఇస్తాను మనం ఉన్న అడ్రస్ కాడి నుంచి. Okay, bye friends.